హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు ఈ వీడియోని చూస్తున్నావు అంటే నీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, సంస్కృతి మరియు మన ఆలయాల గురించి ఆసక్తి ఉందని అర్థం. నీవు కొత్తగా మా ఛానెల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయడం మర్చిపోకు. ఎందుకంటే మేము ఇలాంటి ఆసక్తికరమైన, సమాచారపూరితమైన వీడియోలను తీసుకొస్తాం. ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలా సున్నితమైనది, చాలా ముఖ్యమైనది. ఇది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన ఆలయ దాడులు, తిరుమల తిరుపతి దేవస్థానం వివాదం మరియు హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణల గురించి. ఈ అంశం హిందూ భక్తుల హృదయాలను కదిలించినది, రాజకీయంగా కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. కాబట్టి ఈ వీడియోలో మనం ఈ అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం. రెడీనా? అయితే స్టార్ట్ చేద్దాం. పరిచయం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక శక్తివంతమైన గుర్తు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ 2019 నుండి 2024 వరకు రాష్ట్రాన్ని పాలించారు. ఆయన పాలనలో అనేక సంక్షేమ పథకాలు, రాజకీయ నిర్ణయాలు చర్చనీయాంశమయ్యాయి. కానీ ఈరోజు మనం దృష్టి సారించబోయేది ఆయన పాలనలో ఆలయాలపై జరిగిన దాడులు, తిరుమల వివాదం మరియు హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణల గురించి. జగన్ పాలనలో ఆలయాలపై దాడులు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో జరిగిన వివాదాలు హిందూ సమాజంలో తీవ్ర ఆందోళనలను రేకెత్తించాయి. ఈ అంశాలు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చించబడ్డాయి. ఇంతకీ ఈ ఆరోపణల వెనుక ఉన్న నిజాలు ఏమిటి? జగన్ పాలనలో ఆలయాలపై దాడులు నిజంగా జరిగాయా? తిరుమల వివాదమేమిటి? హిందూ సంస్థలపై వివక్ష జరిగిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనేందుకు ఈ అంశాన్ని ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. విభాగం 1: ఆలయాలపై దాడులు నిజమా, ఊహాగానమా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్లో ఆలయాలపై దాడులు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. 2024 ఎన్నికల సమయంలో ఈ ఆరోపణలు మరింత ఊపందుకున్నాయి. హిందూ సంస్థలు, రాజకీయ పక్షాలు మరియు సామాన్య ప్రజలు కూడా ఈ దాడుల గురించి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఉదాహరణకు 2021 సంవత్సరంలో విశాఖపట్నంలోని సింహాచలం ఆలయంలో విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయని, అనంతపురం జిల్లాలోని రామ ఆలయంలో అపచారం జరిగిందని వార్తలు వచ్చాయి. ఇలాంటి సంఘటనలు రాష్ట్రవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. ఈ సంఘటనలు హిందూ భక్తుల ఆగ్రహానికి కారణమయ్యాయి. ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ, ఈ దాడుల వెనుక జగన్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఉందని ఆరోపించాయి. అయితే ఈ ఆరోపణలకు జగన్ ప్రభుత్వం ఎలా స్పందించింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఈ దాడులను ఒంటరి సంఘటనలుగా చిత్రీకరించారు.
ఈ దాడులకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం లేదని, అవి కొందరు వ్యక్తుల చర్యలు మాత్రమేనని వాదించారు. కానీ ప్రతిపక్ష పార్టీలు ఈ దాడులను ఒక కుట్రగా చూపించడానికి ప్రయత్నించాయి. శాంతిభద్రతల నిర్వహణలో ప్రభుత్వం విఫలమైందని, హిందూ ఆలయాలను రక్షించడంలో నిర్లక్ష్యం చూపిందని విమర్శించాయి. ఈ ఆరోపణలు నిజమేనా లేక రాజకీయ ప్రచారమా? ఈ సంఘటనల గురించి పరిశీలిస్తే కొన్ని ఆలయాల్లో దాడులు జరిగినట్లు నిర్ధారణ అయినప్పటికీ వాటిని ఒక నిర్దిష్ట కుట్రతో ముడిపెట్టడానికి ఆధారాలు సరిపోవని కొందరు వాదిస్తారు. అయినప్పటికీ ఈ సంఘటనలు హిందూ సమాజంలో ఆందోళనను రేకెత్తించాయి. ఈ దాడులు జగన్ పాలనలో శాంతిభద్రతల సమస్యలకు ఒక ఉదాహరణగా చూపబడ్డాయి. విభాగం 2: తిరుమల వివాదం, విశ్వాస ప్రకటన లేకుండా సందర్శన. ఇప్పుడు మనం చర్చించబోయే అంశం తిరుమల తిరుపతి దేవస్థానం వివాదం. తిరుమల కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయం. ఈ పవిత్ర క్షేత్రం హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వస్తారు. ఈ క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అనేక నియమాలను అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల సందర్శన సమయంలో విశ్వాస ప్రకటన లేకుండా వెళ్లడం తీవ్ర వివాదానికి దారితీసింది. తిరుమల దేవస్థానం నియమాల ప్రకారం హిందూ మతం తప్ప మరొక మతాన్ని అనుసరించే వ్యక్తులు స్వామివారి దర్శనం కోసం వచ్చినప్పుడు తమ విశ్వాసాన్ని ప్రకటించి ఒక డిక్లరేషన్ ఫారం సంతకం చేయాలి. ఈ నియమం దశాబ్దాలుగా అమలులో ఉంది. ఎందుకంటే తిరుమల ఒక హిందూ ఆలయం, దాని పవిత్రతను కాపాడటం దేవస్థానం యొక్క బాధ్యత. జగన్ క్రైస్తవ మతాన్ని అనుసరిస్తారని చెప్పబడుతుంది. ఆయన తిరుమల సందర్శన సమయంలో ఈ డిక్లరేషన్ ఫారం సంతకం చేయలేదని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం హిందూ సంఘాల నుండి తీవ్ర విమర్శలకు దారితీసింది. హిందూ సంఘాలు, ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ మరియు ఇతర హిందూ సంస్థలు జగన్ ఈ నియమాన్ని ఉల్లంఘించారని, ఆలయ పవిత్రతను అగౌరవపరిచారని ఆరోపించాయి. ఈ వివాదం రాజకీయ రంగు పులుముకుంది. తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ విషయాన్ని పెద్ద ఎత్తున లేవనెత్తారు. జగన్ హిందూ సంప్రదాయాలను గౌరవించడంలో విఫలమయ్యారని, ఆలయ నియమాలను అతిక్రమించారని విమర్శించారు. ఈ ఆరోపణలు 2024 ఎన్నికల సమయంలో మరింత తీవ్రమయ్యాయి. జగన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ప్రతిపక్షాలు ఈ అంశాన్ని ఉపయోగించుకున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. జగన్ తిరుమల సందర్శన సమయంలో అన్ని నియమాలను పాటించారని, ఈ ఆరోపణలు రాజకీయ కుట్రలో భాగమని వాదించారు. జగన్ స్వయంగా కూడా తనకు హిందూ సంప్రదాయాలపై గౌరవం ఉందని, తిరుమల దేవస్థానాన్ని గౌరవిస్తానని పలుమార్లు పేర్కొన్నారు. విభాగం 3: హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణలు. ఇప్పుడు మనం మరో ముఖ్యమైన అంశాన్ని చర్చిద్దాం: హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణలు. జగన్ పాలనలో హిందూ ఆలయాలను నిర్లక్ష్యం చేసినట్లు, ఇతర మత సంస్థలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు ముఖ్యంగా రెండు అంశాల చుట్టూ తిరిగాయి. 1. ఆలయ నిధుల వినియోగం. 2. ఆలయ బోర్డులలో నియామకాలు. మొదట ఆలయ నిధుల వినియోగం గురించి మాట్లాడుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి పెద్ద ఆలయాల నుండి వచ్చే ఆదాయం ఆంధ్రప్రదేశ్లోని ఇతర ఆలయాల అభివృద్ధికి, హిందూ సంస్కృతి సంరక్షణకు వినియోగించబడాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. అయితే జగన్ ప్రభుత్వం ఈ నిధులను ఇతర ప్రాజెక్టులకు మళ్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఉదాహరణకు, కొన్ని సంక్షేమ పథకాల కోసం ఆలయ నిధులను ఉపయోగించారని, ఇది హిందూ ఆలయాల అభివృద్ధిని నిర్లక్ష్యం చేయడానికి దారితీసిందని విమర్శలు వచ్చాయి.
రెండవది, ఆలయ బోర్డులలో నియామకాలు. జగన్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో తమకు అనుకూలమైన వ్యక్తులను నియమించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నియామకాలు హిందూ సంప్రదాయాలను గౌరవించని వ్యక్తులకు అవకాశమిచ్చాయని, ఆలయ నిర్వహణలో అవినీతి పెరిగిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఉదాహరణకు, భూమన కరుణాకరరెడ్డి, జగన్ బంధువు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ఆలయ నిర్వహణలో అనేక అక్రమాలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలకు జగన్ ప్రభుత్వం సమాధానంగా ఆలయ నిధులను సంక్షేమ కార్యక్రమాల కోసం ఉపయోగించడం సమాజ సేవలో భాగమని, ఆలయ బోర్డులలో నియామకాలు యోగ్యత ఆధారంగా జరిగాయని వాదించింది. అయినప్పటికీ ఈ వివాదాలు హిందూ సమాజంలో అసంతృప్తిని రేకెత్తించాయి. విభాగం 4, తిరుమల లడ్డూ వివాదం. తిరుమల వివాదంలో మరో ముఖ్యమైన అంశం లడ్డూ కల్తీ వివాదం. 2024 సెప్టెంబర్లో తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి ఉపయోగించబడిందని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం హిందూ భక్తులను తీవ్రంగా కలవరపెట్టింది. తిరుమల లడ్డూ అనేది కేవలం ఒక ప్రసాదం కాదు, అది భక్తుల ఆస్థానంలో పవిత్రమైన స్థానం కలిగి ఉంది. ఈ కల్తీ నెయ్యి వివాదంలో భోలే బాబా డైరీ అనే సంస్థ జనరల్ మేనేజర్ హరి మోహన్ రాణాను ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్టు చేసింది. ఈ సంస్థ తిరుమలతో పాటు రాష్ట్రంలోని ఇతర ఆలయాలకు కూడా కల్తీ నెయ్యి సరఫరా చేసిందని సంచలన విషయం బయటపడింది. ఈ వివాదం జగన్ ప్రభుత్వంపై మరింత విమర్శలను రేకెత్తించింది. ప్రతిపక్షాలు ఈ కల్తీ నెయ్యి విషయాన్ని జగన్ పాలనలో ఆలయ నిర్వహణలో జరిగిన అవినీతికి ఉదాహరణగా చూపాయి. ఈ వివాదం గురించి తిరుమల తిరుపతి దేవస్థానం స్పందిస్తూ తాము ఈ సమస్యను సీరియస్గా తీసుకున్నామని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొంది. అయినప్పటికీ ఈ వివాదం జగన్ పాలనపై ఒక చెడు మచ్చగా మిగిలిపోయింది. విభాగం 5, రాజకీయ దుమారం. ఈ ఆలయ దాడులు, తిరుమల వివాదం మరియు హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణలు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చించబడ్డాయి. 2024 ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీలు ఈ అంశాలను జగన్కు వ్యతిరేకంగా ఉపయోగించుకున్నాయి. జగన్ హిందూ వ్యతిరేకి అని, ఆలయాలను గౌరవించడంలో విఫలమయ్యారని ప్రచారం చేశాయి. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా చిత్రీకరించింది. జగన్ పాలనలో ఆలయాల అభివృద్ధికి అనేక చర్యలు తీసుకున్నామని, ఈ ఆరోపణలు ప్రతిపక్షాల రాజకీయ ఎజెండాలో భాగమని వాదించింది. ఉదాహరణకు, జగన్ ప్రభుత్వం ఆలయ సిబ్బందికి జీతాలు పెంచడం, ఆలయాల అభివృద్ధికి నిధులు కేటాయించడం వంటి చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. ఈ రాజకీయ దుమారం హిందూ భక్తుల మనోభావాలను రాజకీయ ఆయుధంగా మార్చింది. ఈ వివాదాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అంశంగా మారాయి. ఎన్నికల ఫలితాలపై కూడా ప్రభావం చూపాయి. విభాగం 6, భక్తుల ఆందోళనలు మరియు సమాజంపై ప్రభావం. ఈ ఆలయ దాడులు, తిరుమల వివాదం మరియు హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణలు హిందూ భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయి. తిరుమల వంటి పవిత్ర క్షేత్రంలో జరిగిన వివాదాలు భక్తులలో అసంతృప్తిని, ఆందోళనను రేకెత్తించాయి. హిందూ సంస్కృతిని, ఆలయాలను గౌరవించే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిందని భక్తులు భావించారు. ఈ వివాదాలు సామాజిక మాధ్యమాల్లో కూడా విస్తృతంగా చర్చించబడ్డాయి. ఎక్స్ ప్లాట్ఫామ్లో జగన్పై విమర్శలు, ఆలయ వివాదాల గురించి పోస్టులు వైరల్ అయ్యాయి. ఈ వివాదాలు రాజకీయంగా మాత్రమే కాక సామాజికంగా కూడా హిందూ సమాజంలో చీలికను సృష్టించాయి. ముగింపు. నీవు ఏం ఆలోచిస్తున్నావు?
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆలయ దాడులు, తిరుమల వివాదం మరియు హిందూ సంస్థలపై వివక్ష ఆరోపణల గురించి వివరంగా చర్చించాం. ఈ అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, హిందూ సమాజంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ ఆరోపణల వెనుక రాజకీయ కుట్ర ఉందా, లేక నిజంగా జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిందా? ఈ ప్రశ్నలకు సమాధానం నీవు నీ మనస్సాక్షిని అడిగే తెలుసుకోవాలి. మన ఆలయాలు, మన సంస్కృతి, మన విశ్వాసాలు మనకు ఎంతో ముఖ్యమైనవి. అవి రాజకీయ ఆటలకు బలి కాకూడదని ప్రతి హిందూ భక్తుడి ఆకాంక్ష. ఈ వివాదాల నుండి మనం ఏం నేర్చుకోవాలి? భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఈ అంశాలపై నీ అభిప్రాయమేమిటి? కామెంట్స్లో తప్పకుండా రాయి. ఓట్రో. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. తద్వారా మీరు మా కొత్త వీడియోలను మిస్ కాకండి. మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. అవి మా ఛానల్ని మరింత మెరుగుపరచడానికి సహాయపడతాయి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త. గోవిందా గోవిందా.